భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలో తీరని నష్టాన్ని మిగిల్చాయి. పలు రహదారులు, వంతెనలు కొట్టుకుపోయాయి. రాకపోకలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోట్లాది రూపాయల నష్టం వాటిల్లింది.
కుంభవృష్టి మహబూబాబాద్ జిల్లాను అతలాకుతలం చేసింది. వరదల ధాటికి రహదారులు ధ్వంసమయ్యాయి. వంతెనలు నేలకూలి అపార నష్టం మిగిల్చింది. మరిపెడ మండలంలో ఆకేరు వాగు ఉధృతితో పురుషోత్తమాయగూడెం శివారులోని 365వ జాతీయ రహదారి దెబ్బతింది. దాదాపు 300 మీటర్ల మేర రహదారి దెబ్బతినడం, బ్రిడ్జి వద్ద రోడ్డు కోతకు గురవడంతో వాహనాల రాకపోకలు 2 రోజులుగా నిలిచిపోయాయి. మహబూబాబాద్ మరిపెడ మధ్య రాకపోకలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద ఉధృతికి ములకలపల్లి, ఖమ్మం జిల్లా సరిహద్దులోని ఆకేరు వాగుపై ఉన్న వంతెన కొట్టుకుపోయింది. దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ వంతెన ద్వారా ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల మధ్య రాకపోకలు కొనసాగేవి. వంతెన కొట్టుకుపోవడంతో ఈ రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. రెండు జిల్లాల ప్రజలకు ప్రధాన రహదారితో కూడిన వంతెన దెబ్బతినడంతో పునరుద్ధరించే వరకు కష్టాలు తప్పవు. జిల్లాలోని చిన్నగూడూరు మండల కేంద్రం శివారులో ఆకేరువాగు వరద నీటి ఉధృతికి వంతెన వద్ద రోడ్డు కోతకు గురైంది. దీంతో మహబూబాబాద్ మరిపెడ మండలానికి రాకపోకలు నిలిచిపోయాయి.